ఈ కార్యక్రమం, ఈ రోజు స్టార్ట్ అయిన కార్యక్రమం అంతా కూడా ఇది కంటిన్యూ అవుతుంది. అండ్ ఇంకా బెటర్ ఇన్నోవేషన్స్ ఎక్కడైతే మన జిల్లాలో ఉన్నాయో అవన్నీ కూడా ఒక ప్లాట్ఫామ్ మీద తీసుకొచ్చి ప్రజలకి ఉపయోగపడేలాగా, అదేవిధంగా మనకి ఏదైతే వన్ ఎంటర్ప్రైనర్ వన్ ఫ్యామిలీ అనేది గౌరవ ముఖ్యమంత్రి వర్యులు ఏదైతే నినాదంతో ఇప్పుడు వస్తున్నారో దానికి సంబంధించి ఈ యొక్క పరికరాలకు సంబంధించి ఈ ఇన్నోవేషన్స్ అన్ని కూడా ఒక బిజినెస్ మోడల్ కింద చేసి ఎంటర్ప్రినర్షిప్ అనేది వాళ్ళు డెవలప్ చేస్తే అక్కడ సొసైటీకి ఉపయోగపడుతుంది, వాళ్ళకి ఉపయోగపడుతుంది. సో ఒక బెటర్ వరల్డ్ మనం క్రియేట్ చేయడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఇదంతా కూడా ఈ ఐడియా టు ఇంపాక్ట్ అనే ఇనిషియేటివ్ ఇంకా కంటిన్యూ అవుతుందని తెలియజేస్తూ, ఇంకా జిల్లాలో ఉన్నటువంటి బెటర్ ఐడియాస్ ఎవరికైనా ఉన్నప్పటికీ కూడా ఇది మన స్టెప్ ఆర్గనైజేషన్ ద్వారా ఒక టైం టేబుల్, టైం కూడా ఇవ్వడం జరుగుతుంది. ఆ టైంకి మీరు మీ ఇన్నోవేషన్స్ అన్ని కూడా మాకు పంపిస్తే దాని మీద మేము డిస్ట్రిక్ట్ అడ్మినిస్ట్రేషన్ ఇంటరాక్ట్ అయ్యి మీకు ఫైనాన్షియల్ సపోర్ట్ ఇచ్చి ఎంకరేజ్ చేస్తుందని సందర్భంగా తెలియజేస్తున్నాం.